Hi friends, welcome back to Ramadevi vlogs. ఈరోజు తాటి ముంజల్ని బాగా శుభ్రంగా కడిగి వాటిపై పొట్టు తీసి ఈ పొట్టుతో కూర ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ముందు ఈ పొట్టును గిన్నెలో వేసి 2 గ్లాసుల నీళ్లు పోసి, అంటే ఈ పొట్టు మునిగే వరకు నీళ్లు పోసి పోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన వాటిని మూత పెట్టి వడకట్టుకోవాలి. ఇంట్లో చల్లనీళ్ళు పోసి 2-3 సార్లు కడుక్కోవాలి. ఈ విధంగా ఉతుక్కుంటూ కడుక్కోవాలి. కడుక్కొని మళ్ళీ మరలా వడగట్టుకోవాలి. కలరు చేది ఉన్నది వెళ్ళిపోతుంది. తీసుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఆవాలు ఈ నూనె వేడెక్కిన తర్వాత అందులో ఆవాలను వేసి అవి చిటపటలాడుతుండగా జీలకర్ర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి వేసినా బాగుంటుంది, ఉట్టి వెల్లుల్లి వేసినా బాగుంటుంది. అప్పుడే ఫ్రెష్గా దంచితే చాలా బాగుంటుంది. వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది కొద్దిగా వేగిన తర్వాత వచ్చినటువంటి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు మరలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది గోల్డెన్ బ్రౌన్ అయింది కాబట్టి దీంట్లో మనం ఉడకబెట్టి ఉంచుకున్నటువంటి ముంజల పొట్టుని వేసుకోవాలి. ఈ విధంగా నీళ్ళు పిండి వేసి వేసుకోవాలి. ఈ విధంగా వేసి కలుపుకోవాలి. సన్నని మంట మీదనే చేసుకోవాలి, మాడిపోతుంది. కొద్దిగా మగ్గాలి. మీరు తినే విధంగా టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. మగ్గుతున్న వాటిలో మరి కొద్దిగా వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలి. ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా పైనుంచి వేయడం అవాయిడ్ చేసుకోవాలి. ఇంకో మరి కొద్దిసేపు మగ్గాలి. దీంట్లో మనం తినే విధంగా కారం వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి. వేసుకొని కలుపుకొని కొద్దిసేపు మగ్గించాలి. ముంజల పొట్టు కూర రెడీ. ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీరతో వేసుకోవచ్చు, నేను మాత్రం వేయట్లేదు.